Shri గురుభ్యో నమః. జై శ్రీరామ్. అయోధ్య బాలరామ ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని అయోధ్య బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా దేశంలో సంబరాలు మిన్నంటినటువంటి ఈ తరుణంలో మన నారాయణఖేడ్ ప్రతినిధిగా సాధు సంగ్రామ్ మహారాజ్ గారు కొండాపూర్ పీఠాధిపతులు ఈ అయోధ్య రామాలయ ప్రతిష్టకు వెళ్ళినటువంటి విషయం మన అందరికీ తెలిసింది. అందులో భాగంగా రేపు ఇరవై ఐదో తేదీన గురువారం సంగ్రామ్ మహారాజ్ గారు అయోధ్య బాలరామ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పూర్తి చేసుకొని అయోధ్య విజయయాత్రను తీసుకొని అయోధ్య భవ్య రామ ప్రతిష్ఠ యొక్క ఫలితాన్ని మన నారాయణఖేడ్ వాసులందరికీ కూడా అందించబోతున్నారు. ఇటువంటి తరుణంలో రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి స్థానిక భవానీ మందిరం నుండి అయోధ్య బాలరామ విజయ శోభయాత్ర కార్యక్రమాన్ని వారు నిర్వహించనున్నారు. అక్కడి నుంచి విజయ శోభయాత్ర మొదలుకొని స్థానిక పురాతన రామాలయం వరకు కొనసాగి అక్కడ రాముల వారిని సంగ్రామ్ మహారాజ్ గారు దర్శించుకొని తర్వాత భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని వారి యొక్క దివ్యవాణిని అందించబోతున్నారు. అక్కడి నుండి కొండాపూర్ వారి యొక్క మూల సంస్థానం వరకు ఈ యాత్ర సాగనున్నది. కావున సమస్త బంధుమిత్రులు, హిందూ బంధువులందరూ కూడా ఇటువంటి భవ్య అయోధ్య బాలరామ ప్రతిష్ఠ మహోత్సవ పండుగ యొక్క ఆశీర్వాదాన్ని సంగ్రామ్ మహారాజు గారు మనకు అందించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క విజయ శోభయాత్రలో మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా సమస్త నారాయణఖేడ్ హిందూ బంధుమిత్రులను ఈ వేదిక ద్వారా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.